అలాగే వంశావళులు మార్చదు, సమాజం మార్చదు. సమాజం మారాలంటేనే క్రీస్తు మాటలు అవసరం. ఇటువంటి మాటలు క్రీస్తు మాటలు అవసరం. మనిషి మారాలంటే మతం మార్చదు. క్రైస్తవం, అందుకే క్రైస్తవం మతం కాదు, క్రైస్తవ్యం మతం కాదు. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మార్గం మాత్రమే, బస్సు లాంటిది. ఎవరైనా ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశానికి వెళ్ళడానికి వాహనాన్ని ఏ విధంగా అయితే ఆధారం చేసుకుని వెళ్తామో, అలాగే భూలోకం నుండి పరలోకం వెళ్ళడానికి యేసు క్రీస్తు మాత్రమే ఆధారం అన్నమాట. అందుకే ఆ మాట అంటాడు, యేసు తప్ప పరలోకానికి ఎక్కుపోయిన వాడు ఎవడు లేడు, నా ద్వారా తప్ప పరలోకానికి వెళ్ళేవాడు ఎవడు లేడు. యోహాను సువార్తలోనే చెప్తాడు మాట 14వ అధ్యాయంలో 6వ వచనంలో. అది యేసు మాటలు విని.